హలో ఫ్రెండ్స్, ఇదేంటంటే Pamban Bridge అనమాట. రామేశ్వరంలో ఉంది. దీని ప్రత్యేకత ఏమిటంటే సముద్రం పైన బ్రిడ్జ్ అనమాట. నేనైతే ఎప్పుడు నదుల పైన బ్రిడ్జెస్ చూశాను, కానీ సముద్రం పైన బ్రిడ్జ్ చూడడం ఇదే ఫస్ట్ టైం. చాలా అంటే చాలా వండర్గా ఫీల్ అయ్యాను. సో క్రేజీ ఉందన్నమాట నిజంగా. సముద్రం పైన ట్రైన్ జర్నీ కూడా ఉంది. ఆ పక్కన చూస్తుంది అయితే అది ట్రైన్ వెళ్తుంది ఆ ట్రాక్ పైన. సో ఇంకా షిప్స్, పెద్ద షిప్స్ వెళ్ళినప్పుడు ఆ బ్రిడ్జ్ ఓపెన్ కూడా అవుతుందన్నమాట. అలా సెట్ చేశారు. ఇది 1914లో ఏమో బ్రిటిష్ వాళ్ళు కట్టిన బ్రిడ్జ్ అంట యాక్చువల్గా. సో మాకు ఈ బ్రిడ్జ్ పైనే 10 మినిట్స్ జర్నీ పట్టింది. అంత పెద్ద బ్రిడ్జ్ ఉందన్నమాట. ఇది వరల్డ్లో సెకండ్ ప్లేస్లో ఉంది. ఫస్ట్ బ్రిడ్జ్ వచ్చి ముంబైలో వేరే ఏదో బ్రిడ్జ్ ఉందంట. ఇదైతే అసలు ఒక రేంజ్లో ఉందన్నమాట. రామేశ్వరం వెళ్ళినప్పుడు మిస్ అవ్వకుండా చూడండి అందరూ. ఓకేనా? Bye bye.